హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను ఎప్పుడు కూడా మీ అందరూ బాగుండాలి, అందరమీ బాగుండాలని చెప్పని ఎప్పుడూ దేవుణ్ణి అయితే కోరుకుంటూ ఉంటాను. ఆ పార్వతీ శంకరుని, వెంకటేశ్వర స్వామిని ఎప్పుడూ నిత్యము కోరుకుంటూ ఉంటాను. మనందరమే ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి అని చెప్పని నేనైతే ఈరోజు సున్నుండలు ప్రిపేర్ చేసుకుంటున్నాను. పిన్నిగారి పాప అయితే ప్రెగ్నెంటు, తనకైతే పట్టుకెళ్ళిద్దామని చెప్పని సున్నుండలు ప్రిపేర్ చేసుకుంటున్నాను. సున్నుండలకని చెప్పి పప్పు ఇలాగా వేయించుకున్నాను. పప్పుని గోధుమల కలర్లో అయితే వేయించుకోవాలి. మనము సిమ్లో పెట్టే వేయించుకోవాలి, అప్పుడే బాగుంటుంది. పప్పు అయితే తీసుకెళ్ళి మిల్లుని పట్టించేసాను. టూ కేజీస్ తీసుకున్నాను, అందుకే మిల్లుని పట్టించేసాను. తక్కువ అయితే ఇంట్లో మిక్సీ పట్టేసుకోవచ్చు మనం. కొంచెం బరగ్గా ఏమన్నా ఉన్నా కూడా జల్లెడ పట్టేసుకోవచ్చు. నేను టూ కేజీస్ కదా అందుకని చెప్పని మిల్లుకి తీసుకెళ్ళి పిండి పట్టించేసాను. ఆ మిల్లు నుంచి తీసుకొచ్చిన పిండిని అయితే ఇలాగ షుగర్ పౌడర్ అయితే ఇంట్లో మిక్సీ చేసుకున్నాను. కొంచెం బరగ్గా చేసుకున్నాను షుగర్ పౌడరు, తినేటప్పుడు అంటుకోకుండా ఉంటుంది కదా అని చెప్పని. ఈ షుగర్ పౌడరు ఈ పిండి కలిపి రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలాగైతే బాగా మనం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నప్పుడు ఈ లోపల వెయ్యి నెయ్యి కూడా పొయ్యి మీద పెట్టుకొని వేడి చేసుకొని వేడి నెయ్యి అయితే ఇందులో పోసుకుంటే బాగా కలుస్తుంది. బాబు అయితే నెయ్యి అయితే వేడి చేసాడు. ఈ నెయ్యి అయితే ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యే, అందువల్ల నెయ్యి మరుగుతూ ఉంటేనే కూడా స్మెల్ చాలా బాగుంది. కొంచెం వేడిగా ఉంది కదా, చల్లారిన తర్వాతే నేనైతే కొంచెం పోసుకున్నాను. పిండి మళ్ళీ క కలిపేటప్పుడు చేతికి అది అంటుకుంటుంది కదా అని. తక్కువ పిండి అయితే మనం స్పూన్తో కలిపేసుకోవచ్చు. పిండి ఎక్కువగా ఉంది కదా అందుకని చెప్పి నేను అలా చేతితో అయితే పిండిని మొత్తంగా కలిసేలాగా బాగా కలుపుకున్నాను ఉండలుగా చేసుకోవడానికి. ఈ మూడు బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఉండలు చుట్టేసుకోవడమే. ఉండలు అయితే తయారైపోయి చూసారా ఫ్రెండ్స్, ఉండలు బాగున్నాయి కదా. కొంచెం పెద్ద సైజే చేసుకున్నాను, తనకి ఇవ్వడానికి కదా బాగుంటుంది అని చెప్పని. ఈ ఉండలన్నిటిని ఒక డబ్బాలో పెట్టుకొని తనకైతే సండే పట్టుకెళ్ళి అయితే ఇచ్చేసాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా.